ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ అధినేత మంత్రి నారా లోకేష్ అని మాజీ మంత్రి అంబటి రాంబాబు విమర్శించారు. రాజకీయాల్లో సంస్కారహీనంగా లోకేష్ వ్యవహరిస్తున్నారని నిప్పులు చెరిగారు. జిల్లా వైసీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన తల్లి విజయమ్మ పైన అసత్య ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ పెట్టి జూనియర్ ఎన్టీఆర్ కుటుంబం పైన విమర్శలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. భవిష్యత్తులో తనకి పోటీ వస్తారనే ఉద్దేశంతోనే జూనియర్ ఎన్టీఆర్ పైన విమర్శలు చేస్తున్నారని చెప్పారు. జూనియర్ ఎన్టీఆర్ అంటేనే లోకేష్ భయపడుతున్నారని వ్యాఖ్యానించారు. హద్దులు మీరి వైఎస్ఆర్ కుటుంబంపై మరోసారి విమర్శలు చేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని అంబటి హెచ్చరించారు. అదేవిధంగా రాష్ట్రంలో యూరియా కొరత తీర్చాలంటూ ఈ నెల 9వ తేదీన ఆర్డీఓ కార్యాలయం వద్ద ఆందోళన చేస్తున్నట్లు పార్టీ జిల్లా పరిశీలకుడు పోతిన మహేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలన్నారు.
ఈ రాష్ట్రానికి మంత్రిగా చేశారు. మొదటి నిలబడంగానే ఓడిపోయాడు. ఎమ్మెల్సీ అయ్యి మంత్రి అయ్యాడు. మంత్రి అయ్యి కొంతకాలం మంత్రిగా వెలగబెట్టాడు. ఆయన మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మంగళగిరి నుంచి గెలుపొందాడు. ఒక సంస్కారహీనంగా మాట్లాడేటటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. ఆయన ట్వీట్ చేస్తున్నాడు. దానితో పాటు ఆయనకున్నటువంటి సోషల్ మీడియా ఏదైతే ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ ఉందో దాని ద్వారా ఎడిట్ చేసినటువంటి వీడియోలను ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీని వ్యక్తిత్వ హననం చేయాలనేటువంటి పద్ధతుల్లో కావాలని పనిగట్టుకొని నారా లోకేష్ గారు చేయటం అనేది సమంజసం కాదని, సంస్కారహీనమని హెచ్చరించాలనేటువంటి భావనతో నేనున్నాను. నిజంగా ఆయన గురించి చెప్పాలంటే కోకొల్లలుగా కథలు ఉన్నాయి. ఆయన ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయ వెళ్ళి రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా అక్కడ నివాళులు అర్పించే కార్యక్రమంలో ఎడిట్ చేసినటువంటి వీడియోని విజయమ్మ గారిని లెక్క చేయలేదు, విజయమ్మ గారిని అసలు పలకరించలేదు అనేటటువంటి మాటలు మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిత్వంగా బురదలాలనేటువంటి ఒక విష ప్రయత్నాన్ని నారా లోకేష్ గారు చేస్తున్నారు. అసలు నీ సంస్కారం ఏంటని అడుగుతా ఉన్నా. అసలు నువ్వు ఎలా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నావు?
రైతులందరూ కూడా రోడ్ల మీదనే ఉండి వారి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. యూరియా దొరకట్లేదని, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదని, ఈ క్రాప్ నమోదు చేయలేదని, అదేవిధంగా పంటల బీమా చెల్లించలేదని. మరో పక్కన చూస్తే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా సకాలంలో వర్షాలు పడక మరి పంట చేతికొచ్చే సమయంలో ఈ అకాల వర్షాలు పడ్డం వలన పత్తికి విపరీతంగా తెగులు వస్తూ ఉంది, జొన్న విపరీతంగా తెగులు వస్తూ ఉంది. ఈ పంటలన్నీ కూడా నష్టపోయి రైతులు లబోదిబోం అనేటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు చూడండి, కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రాష్ట్రంలో ఏ రైతైనా సరే ఆనందంగా ఉన్నారా? గిట్టుబాటు ధర అందుబాటులోకి వస్తూ ఉందా? ఎందుకు ఇలా జరుగుతూ ఉందంటే కూటమి ప్రభుత్వం దళారీ వ్యవస్థని ప్రోత్సహిస్తూ ఉంది, రైతు వ్యతిరేక చర్యలకి పాల్పడుతూ ఉంది. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రైతులకి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. సున్నా వడ్డీకి రుణాలు ఇచ్చారు, ఈ క్రాప్ నమోదు చేశారు, ప్రభుత్వమే పంటల బీమా చెల్లించింది, ఉచిత బోర్లు వేశారు, రైతు భరోసా.